వ్యక్తిగత జీవిత బీమా ఇన్సూరెన్సులను జీఎస్టీ నుంచి మినహాయించడంతో బీమా రంగంపై సానుకూల ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతున్నారు. పాలసీదారులపై జీఎస్టీ భారం లేకపోవడం వల్ల మరింతగా బీమా వ్యాపారంలో వృద్ధి ఉంటుందని అంచనా వేస్తున్నారు. కేంద్రం తీసుకున్న నిర్ణయంతో సామాన్య ప్రజానీకానికి ప్రయోజనం చేకూరుతుందని విశాఖలో ఇన్సూరెన్స్ రంగ ఏజెంట్లు, అధికారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జీఎస్టీని రిమూవ్ చేయడం అనేది చాలా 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 హర్షప్రదమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది ఇన్సూరెన్స్ రంగంలో ఉన్నటువంటి అనేక విభాగాలకి మేలు కలిగించేది. మొట్టమొదటి ఏంటంటే ఖాతాదారులు, పాలసీదారులందరికీ కూడా చాలా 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 ఉపయోగం, అది అందరికీ తెలిసిందే. రెండోది ఏంటంటే ముఖ్యంగా ఏజెంట్ల విషయానికి వచ్చేటట్టయితే ఏజెంట్లందరికీ కూడా చాలా మరి ప్రయోజనకారిగా ఉంటుంది. ఎందుకంటే మార్కెటింగ్లో ప్రీమియం తగ్గడం అనేది చాలా శుభసూచకమైనటువంటి విషయం. సో దాన్ని పట్టుకొని వీళ్ళు మార్కెటింగ్లో ఎక్కువ మందికి ఇన్సూరెన్స్ని విస్తృతంగా చేయడానికి అవుతుంది. హెల్త్ రంగంలో ప్రీమియం తగ్గడం వల్ల ఏంటంటే అందుబాటులో ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది అందుబాటులో రావడం వల్ల హెల్త్ కవరేజెస్ అనేవి చాలా ఎక్కువగా తీసుకోవడానికి చాలా ప్రమోట్ చేస్తుంది. ఈ టర్మ్ ఇన్సూరెన్స్లో 18% రిమూవ్ చేయడం వల్ల ఎంతో మేలు కలుగుతుంది. తక్కువ ప్రీమియంతో, ఇంకా తక్కువ, ఇప్పుడు ఉన్నటువంటి ప్రీమియం కంటే ఇంకా తక్కువ ప్రీమియంతో ఎక్కువ మందిని కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది.
హెల్త్ పాలసీస్కి 18% జీఎస్టీ ఛార్జ్ చేస్తున్నారు. అది తీసేయడం వల్ల హెల్త్ ఎక్కువగా కస్టమర్స్కి హాస్పిటలైజేషన్ ఛార్జెస్లో కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
ఈ రెగ్యులర్ పాలసీలకి ఎలాగా కట్ అవుతుంది మామూలు జీఎస్టీ. ఇక సింగిల్ ప్రీమియంకి వచ్చేసరికి చాలా పెద్ద అమౌంట్ అయిపోతుందండి. ఇప్పుడు పెద్ద ప్రీమియం కట్టే వాళ్ళకి కోటి రూపాయలు 50 లక్షలు కట్టే వాళ్ళకి సింగిల్ ప్రీమియం 1.8% అంటే హ్యూజ్ అమౌంట్, చాలా పెద్ద అమౌంట్. కోటి రూపాయలు సింగిల్ ప్రీమియం కట్టిన వాళ్ళకి 1,80,000 రూపాయలు ప్రీమియం కలెక్ట్ చేయడం అంటే జీఎస్టీ కట్టాలంటే అంత కట్టాలని చెప్పి చాలా బాధపడుతున్నారు. అలా కొన్ని పాలసీలు కూడా పోయినాయి. 50 లక్షల పాలసీలు సమ్మేశ్వరుడు 50 లక్షల ప్రీమియం సింగిల్ ప్రీమియంకి దగ్గర దగ్గర 90,000 రూపాయలు జీఎస్టీ కట్టాలి. అలాంటి జీఎస్టీ అనేది తీశారన్న విషయం చాలా ఆనందదాయకం అండి. ఏజెంట్లందరూ కూడా, కస్టమర్లు కూడా అందరూ కట్టే ఇంకా కడతారు. ఇంకా ఇలా తీయడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ అమౌంట్ వస్తుంది.
ఇప్పుడే ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నీ కూడా మరికొంత పుంజుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది.
ఇంక మాకు జీఎస్టీ అనేది లేకపోవడం వల్ల మేము ఇంకా మరింతగా కస్టమర్ల దగ్గరికి మా ప్రోడక్ట్స్ తీసుకొని వెళ్ళటానికి మాకు మంచి అవకాశం కల్పించారండి.